హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఒక పక్షి యొక్క దృఢ సంకల్పం, అలాగే ఆ పక్షి కథలో మనం ఏం నేర్చుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకరోజు ఒక పక్షి సముద్రపు ఒడ్డున తన గుడ్లను పెట్టుకుంది. ఒకరోజు సముద్రంలో అలలు ఎక్కువయ్యి పొంగి ఆ అలలు కారణంగా ఆ పక్షి యొక్క గుడ్లు కొట్టుకుపోయాయి. అప్పుడు ఆ పక్షి బాధపడుతూ ఏడుస్తూ కూర్చోలేదు, ఓదార్చడానికి వచ్చేవారితో మాట్లాడుతూ కూడా ఉండలేదు. ఎప్పుడైతే తన గుడ్లు సముద్రంలో కొట్టుకుపోయాయో వెంటనే ఆ పక్షి పని మొదలుపెట్టింది. తన ముక్కుతో సముద్రపు నీరుని నింపుకొని దూరంగా వెళ్ళి నేలపైన వేసేది. తన గుడ్లు కొట్టుకుపోయాయి అని తెలిసి ఎవరైతే సానుభూతి చూపించడానికి వచ్చారో వారు కూడా అదే పని చేయడం మొదలుపెట్టారు. ఎలా అయినా సరే సముద్రుడిని శుష్కింప చేయాలని దృఢ నిశ్చయంతో ఇక వారు ఎవరి మాట వినలేదు. ఇంత చిన్న పక్షి సముద్రుడిని శిక్షింప చేయగలదా అని అనుకున్నారు. కానీ దాని మనసులో ఎంతటి ఉత్సాహం, దృఢత, పౌరుషం, ఎంతటి ప్రయత్నం ఆ పక్షి రోమరోమంలో నిండిపోయి ఉంది. వేరే వేరే పక్షులు రావడం మొదలుపెట్టాయి. అంత చిన్న ప్రాణి మనసులో ఎంత దృఢ సంకల్పం చేసుకుంది. ఈ సమాచారం గరుడస్వామి వరకు వెళ్ళి గరుడస్వామికి తెలిసింది. గరుడస్వామి పక్షుల రాజు కనుక సముద్రుడిని శుష్కింప చేయటానికి కోట్లాది పక్షులు ఆ పనిలోనే నిమగ్నమై ఉన్నాయి. అప్పుడు గరుడస్వామి నేను చూస్తా అని అన్నాడు. ఓ సముద్రమా, మా వారంతా లగ్నమై నిన్ను శుష్కింప చెయ్యాలని అనుకుంటున్నారు. నీవేమో ఈ పక్షులు నన్నేం చేస్తాయి అని అనుకుంటున్నావా? ఇప్పుడు చూడు నా తడాకా అని గరుడస్వామి సముద్రము పైన తన రెక్కలతో 2-3 సార్లు బలంగా ప్రహారం చేశాడు. అప్పుడు సముద్రుడు ఉద్విగ్నుడై తన పక్షి యొక్క గుడ్లను తెచ్చి ఇచ్చాడు. ఆ పక్షికి తన గుడ్లు లభించాయి. ఈ కథ యొక్క అర్థం ఏమిటి అంటే, ఎంత పెద్ద పనినైనా సరే సంకల్పించుకుంటే, మన శక్తి కొద్దీ ప్రయత్నిస్తే అప్పుడు మనకు సహాయం చేసేవాళ్ళు, మనకు సలహా ఇచ్చేవాళ్ళు మనకు తప్పకుండా లభిస్తారు. అప్పుడు ఆ పని చేయడం వలన మనకి ఫలితం చేకూరుతుంది. కేవలం నిరుత్సాహంతో ఉండకూడదు. అందుకే భగవంతుడు ఉంటాడు మన వెంట ఎప్పుడూ కూడా. తేజోవంతులు అవ్వాలి, ప్రకాశవంతంగా ఎప్పుడూ కూడా మనం జీవిస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుత్సాహానికి గురి కాకండి. ఎప్పుడైతే మానవుడు తన పనిని దృఢతపూర్వకంగా ఎప్పుడు చేస్తాడో అప్పుడు సహాయం కూడా తప్పక లభిస్తుంది, మనశ్శాంతి కూడా దొరుకుతుంది, బుద్ధి కూడా స్ఫూర్తిస్తుంది. కేవలం మీ పని మీద మీరు దృఢ సంకల్పంతో చేయగలగటమే కావాల్సింది. ఈ పక్షికి సహాయం చేసినట్టే ఎవరో ఒకరు మనకి కూడా సహాయం చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. ధన్యవాదములు. హరి ఓం.